ఆ మాస్కుల దగ్గర నేను నేర్చుకున్నది ఏంటంటే, నా మళ్ళీ నగేన్ నా లైఫ్తో ముడి వేసుకుంటే, నేను అష్టలక్ష్మి వైభవం అని మీరు ఒక సినిమా వచ్చింది చూసుంటారు.
అవును. అవును.
మెయిన్ లక్ష్మీదేవిగా కేఆర్ విజయ్ గారు చేశారు. అష్టలక్ష్మిలుగా నేను విద్యాలక్ష్మి, సుమలత ఒక చెంచులక్ష్మి, రాధ ఒక హీరోయిన్, రాధ ఒక ఆండాళ్ళుగా చేస్తుంది చూడండి అది.
హ్మ్.
దాని తర్వాత మాధవి ధనలక్ష్మి ఏదో, ఇట్లా మొత్తం హీరోయిన్స్ అన్నమాట. మిగిలిన క్యారెక్టర్స్ అన్నీ 8 మంది హీరోయిన్స్.
8 మంది మొత్తం. హ్మ్.
ఈవిడేమో అసలు ఆవిడ కేఆర్ విజయ్ గారు, సిఎస్ రావు గారు డైరెక్షన్, సిఎస్ రావు గారు, రాశిలోచన గారు వైఫ్ కదా సిఎస్ రావు గారు.
అవును.
ఆ విద్యాలక్ష్మిది మాత్రం మీరు ఎప్పుడన్నా బిట్టు ఉంటే మీరు చూడండి. ఫస్టు దత్తాత్రేయ స్వామి అవతారంలో విద్యాలక్ష్మి. ఈ విద్యాలక్ష్మి అసలు ఏమిటి అని అనేది పండితులకి ఒక ఒక గుణపాఠం చెప్పే క్యారెక్టర్, ఒక పాలు పెరుగు అమ్ముకునే గొల్లభామ క్యారెక్టర్. ఆ గొల్లభామకి అంటే నాకు ఈ ఎక్స్పీరియన్సు ఎందుకంటే బ్లౌజ్ ఉండదు, ఓన్లీ శారీ అట్లా చేసి, ఓన్లీ శారీ పొట్టంతా అదే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సిఎస్ రావు గారు అది ప్రభ అయితే యాప్ట్గా ఉంటుంది, ప్రభను వేయండి ఆ క్యారెక్టర్ కన్నారు. తీరా చూస్తే ఎందుకు అనంటే 9 మాస్కులు ఉన్నాయండి నా క్యారెక్టర్ నేనే 9 మాస్కులు.
ఓకే.
నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఉపయోగపడింది చూడండి.
అదే.
బహుశా 9 మాస్కులు చేసిన హీరోయిన్ మరి ఎవరు ఉండుండరండి.
ఎవరు ఉండుండ్రు.
ముందేమో అడవి మనిషిగా, దాని తర్వాత ఆటవి కన్య, మీకు కొడితే వస్తుంది దాంట్లో నల్ల మేకప్, మళ్ళీ ఇలాగే ఫ్లోర్ అంతా సెట్టు.
అదే.
అది దగ్గర దగ్గర 2 రోజులు తీశారు.
హుహు.
ఫ్లోర్కి తాళం వేసేసి ఫ్లోర్లో ఒక అతన్ని పడుకోబెట్టారు. నేను వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ మేకప్ వేసుకోవడం, రావడం. ఇదే శేఖర్ గారు, రామారావు గారి మేకప్ మేనే.
హుహు.
మళ్ళీ వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ వేసుకొని రావడం.
హుహు.
వన్స్ డార్క్ దగ్గర నుంచి లైట్ చేయడం కష్టం కదండి.
అవును.
అలా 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 9 మాస్కులండి.
అబ్బా!
ఒక్కసారి నేను ఆయన్నే తలుచుకున్నాను, తల్లి ఇటువంటి ఆయన ఎన్ని చేసి ఉంటారో, అంత పెద్ద ఆయన ఆ వయసులో అలా ఉన్నప్పుడు మనం చిన్నవాళ్ళం లేదు, నేను పేషెన్స్గా ఉండాలి, ఓపిక తెచ్చుకోవాలి, మనం సూట్ అవుతాం అన్ని గెటప్లోనండి.
హ్మ్.
ఇంతింతవరకు వేసి ఆకులు కట్టుకుని అలా అలా వేసి ఆఖరికి విద్యాలక్ష్మి అవుతుంది. ఒక బ్రాహ్మణ కన్య, క్షత్రియ కన్య, వైశ్య కన్య, అంతకుముందు ఆటవి కన్య, ఆ తర్వాత వీళ్ళని చండాలిని, ఇలా అన్నీనమాట.
అవును.
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఆ 3 మాస్కులు ఆయన ఎంత గెటప్పులు మార్చి వచ్చారో.
అదే.
అప్పుడు నాకు ఆ ఎక్స్పీరియన్స్ అక్కడ నాకు పనికొచ్చి ఆయన్ని చూసి మేము చాలా నేర్చుకున్నామండి. చాలా చాలా డిసిప్లిన్ కానివ్వండి, మర్యాద కానివ్వండి.
అవును.
ఒక గెటప్ వేసుకుంటే ఆ గెటప్ పట్ల ఏదో వేసుకున్నాం, మేకప్ అని ఏదో వేశాడు, మనం ఏదో వచ్చేస్తున్నాం అని కాకుండా ఆ గెటప్ పట్ల మన సొంత ఇంట్రెస్ట్ కూడా ఉండాలి.
లేకపోతే గెటప్ రాదు.
అదే. ఎవరిని అడిగినా ఆయన తెల్లవారుజామునే లేస్తారంటారు. ఎప్పుడు నిద్రపోతారో, ఎప్పుడు షూటింగ్ చేస్తారో, ఎప్పుడు నిద్రపోతారో అర్థం కాదు.
<laughs> మీకు ఒకటి చెప్పాలి, నేరం నాది కాదు ఆకలికి మేమంతా ఊటీ వెళ్ళాం. మంజుల, నేను అందులో అరుణ ఇరానీ వేసింది, ఆ క్యారెక్టర్ మీరే వేయాలి, 2 సాంగ్స్ ఉన్నాయి, రామారావు గారి కాంబినేషన్ అని అన్నారు. బుల్బుల్ హైదరాబాద్ బుల్బుల్ ఆ పాట ఏదో.
హ్మ్. అవును.
ఆయన వేరే చోట ఉన్నారు, నేను మంజుల మేమంతా వేరే చోట ఉన్నాం. అందరూ కూడా మిగిలిన ఆర్టిస్టులంతా కూడా ఇది వేసేసుకొని ఒక్కొక్కళ్ళు అయితే అబ్బాయి ఒకరోజు స్నానం చేయకపోతే ఏమవుతుంది, బ్రష్ చేసుకుని మొహం కడుక్కుని మేకప్ వేసుకుందాం అని కూడా అన్నారట పెద్దవాళ్ళు, ఎవరు అది తెలియదు.
హుహు.
సరే ఆ హోటల్ మేనేజర్ వచ్చి, ఎవరు బా తెల్లారుజామున 3 గంటలకి టవల్ కట్టుకుని చుట్టెలిగించుకుని పైన అటు ఇటు తిరుగుతున్నారు అని నన్ను చూస్తే, ఎవరనుకున్నా పెద్ద హీరో ఆయన, ఆయన గుండె అక్కడే. అసలు ఇది నిజమా, నేను ఏమన్నా దెయ్యాన్ని చూస్తున్నానా? ఎవడైనా ఊటీలో టవల్ కట్టుకుని బేర్ బాడీ తోటి వాక్ చేస్తూ అటు ఇటు తెల్లవారుజామున ఎవరన్నా తిరుగుతారండి
అదే. అవును.
ఇంత చుట్టెలిగించుకుని?
అంటే చుట్ట కాల్చడానికి కారణం కూడా వాయిస్ బావుంటదంట కదా!
వాయిస్ కోసం ఆయనకి ఏదో అది ఆరోగ్యం, ఆయనకి స్మోకింగ్ అనేది ఆయన హ్యాబిట్ కాదనుకుంటానండి.
అదే. అవును.
స్మోకింగ్ అనేది ఆయన హ్యాబిటే కాదు. ఎప్పుడు కూడా సెట్లో స్మోక్ చేస్తారు అని మేము ఎక్కడా వినలేదు, చూడలేదు.
అవును.
వాళ్ళు అంటుంటే కానీ ఇలా తిరుగుతున్నారు. అప్పుడే ఆయన ఎక్సర్సైజులన్నీ, అంటే మద్రాస్ వెదరు ఒకటే ఆయనకి, ఊటీ వెదరు ఒకటే, అంటే ఏది కూడా శరీరానికి తాకకుండా ఓన్లీ బ్రెయిన్కే.
<chuckles> ఒకటే.
అంటే ఆయనకి ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంత will power ఉంది,
అదే will power.
అద్భుతమైన will power ఉంది. తెల్లారుజామున పూజ అయిపోయి మొత్తం షూటింగ్కి వచ్చే ముందే క్యారేజ్ వచ్చేసి భోజనం చేసేసి 6 లోపలే వచ్చేసేవారు సెట్కి.
హుహు.
అవుడర్ మేమంతా 1 గంటకు భోజనం చేస్తూ ఉంటే ఆయన చిన్న నాప్ వేసేవారు.
ఓకే.
సో ఆకలి కూడా ఆయన కంట్రోల్లో ఉండేది, నిద్ర కూడా ఆయన కంట్రోల్లో ఉండేది. ఇక మొండి మనిషి అని చెప్పుకోవాలంటే ఈ సినిమా అయిన తర్వాత చేశానండి నేను, విరాట్ పర్వం చేశాను. ఇది ఓన్లీ కేవలం ఆయన గురించి మాత్రమే కాబట్టి నాకు గుర్తొచ్చినవి ఎప్పుడెప్పుడు స్పాంటేనియస్గా గుర్తొచ్చినయే చెప్తున్నాను నేను.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.